ఈ రోజు బీసీ వర్గీకరణ కోసం మాత్రము మరి ఇక్కడ పోరాడుతూ బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కవితక్క వచ్చారు. మరి కవితక్కతో పాటు బీఆర్ఎస్ నాయకులంతా, కార్యకర్తలంతా కూడా ఇక్కడికి కదలి రావడం జరిగింది. అంటే ఒక బీసీ వర్గీకరణ కోసమే కాదు, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయింది కూడా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అనర్థాలకు విరుద్ధంగా పోరాటం చేస్తూ విద్యార్థుల విషయంలో కావచ్చు, అలాగే పథకాల విషయంలో కావచ్చు, రైతుల విషయంలో, ఇంకొకటి తులం బంగారం అంటే కళ్యాణ లక్ష్మి ఇంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడపిల్లకు లక్ష రూపాయలు కట్నంగా ఇస్తే అది చాలా ఆసరైందని కూడా చాలా మంది ఈరోజు పల్లెటూర్లలో చెప్పడం కూడా మనం చూస్తున్నాము. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మళ్ళీ ఆడపిల్ల పెళ్లి చేయాలంటే భయం పుడుతుంది ప్రజలకి. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేక ఒక హైడ్రాన్ తీసుకొచ్చి కొంపలను కూల్చేసి రోడ్ల పాలు చేశారు ప్రజలని. అన్నిటిపైన కూడా ఇప్పుడు కవితక్క ముందుకొచ్చి మళ్ళీ పోరాటం మొదలు పెట్టింది. మరి ఆ పోరుబాట ఎలా ఉండబోతుంది అనే విషయాలపైన మనతో పాటు మరి బిఏ బీఆర్ఎస్ కార్యకర్త, ముఖ్య కార్యకర్త పావని గౌడ్ గారు ఉన్నారు. మరి పావని గౌడ్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అందుకే ఎలా ఉండబోతుంది ఇలా పోరు, అలాగే బీఆర్ఎస్ తరఫున కూడా కార్యకర్తలందరూ కూడా మరి ప్రభుత్వాన్ని ఎలా గడగడలాడించబోతున్నారు అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
మరి ఇప్పుడు బీసీ వర్గీకరణ కోసము ఇక్కడ కవితక్క పోరుబాట మొదలుపెట్టి ఈ రోజు సభ మహాధర్నా ఇక్కడ మొదలు పెట్టారు. మరి కవితక్కకు మీ సపోర్ట్ ఎలా ఉండబోతుంది, ప్రజలకు ఎలా మీ నుంచి ఆదరణ లభిస్తుంది?
కవితక్కకు మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, కవితక్క సపోర్ట్ మాకుంటది, తెలంగాణ ప్రజలకు కవితక్క సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే కవితక్క ఉద్యమ సేనాని కూతురు. ఉద్యమంలో ముందుండి, తెలంగాణ ఉద్యమంలో ముందుండి ఊరు వాడ పల్లె పట్నం అని తెలియకుండా బతుకమ్మను ఎత్తుకొని ప్రతి మహిళను ఏకదాటి మీదికి నడిపించి తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యురాలుగా చేసింది అందరిని. ఇప్పుడు కూడా బీసీల గురించి ఉద్యమం చేస్తున్నారు. ఏ ఉద్యమంలోనైనా కవితక్క విజయం సాధించిండ్రు. ఆనాడు తెలంగాణ ఉద్యమమైనా, ఢిల్లీ సాక్షిగా జంతర్ మంతర్లో మహిళా రిజర్వేషన్ల గురించి అయినా ఉద్యమంలో ఏ ఉద్యమంలో అయినా విజయం సాధించిండ్రు. ఈ ఉద్యమంలో కూడా, బీసీ ఉద్యమంలో కూడా బీసీ మహాగర్జన సాక్షిగా ఈ రోజు సాక్షిగా నేను చెప్తున్నా, ఇది కూడా ముందుకు పోతారు, విజయం సాధిస్తారు అని నాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత అలవి కాని హామీలు ఇచ్చి ఆనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపిస్తున్నాడు. ప్రతి ఒక్కరిని బీసీ బడుగు బలహీన వర్గాలనే కాకుండా, ఎస్సీ ఎస్టీలనే కాకుండా రెడ్డి వర్గాన్ని కూడా మోసం చేస్తున్నాడు, నిండా ముంచుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు. ఈ రేవంత్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో తెలంగాణ సమాజం ఎవరూ లేరు. ఇంకొకటి, కామారెడ్డి ఎలక్షన్ల ఎలక్షన్ల అప్పుడు కామారెడ్డి సాక్షిగా బీసీ డిక్లరేషన్ అనేసి ఒకటి పెట్టిండు. మేనిఫెస్టో విడుదల చేసేసి చేవెళ్ళల ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మేనిఫెస్టో అని చెప్పిండు. కామారెడ్డికి వచ్చిండు, బీసీ డిక్లరేషన్ మేనిఫెస్టో అని చెప్పిండు.
అధికారంలోకి రాగానే ఆరు నెలలల్లా బీసీ కులగణన, బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా స్థానిక సంస్థల ఎన్నికలల్లా ఇరవై మూడు శాతం రిజర్వేషన్ను నలభై రెండు శాతానికి పెంచుతా అని చెప్పిండు. ఆరు నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఇప్పటి వరకు కూడా కులగణన లేదు, నా కలగణన లేదు, నా నివేదిక లేదు, నా రిజర్వేషన్లు లేవు. స్థానిక సంస్థల ఎలక్షన్లు దగ్గరలో పడుతున్నాయి. మరి బీసీలకు ఏం చేస్తావు రేవంత్ రెడ్డి? ఇప్పటికైనా నీ చిత్తశుద్ధి, నీ మొండి వైఖరిని నీ మొండి వైఖరిని విడనాడి నీ చిత్తశుద్ధి ఏందో బీసీ ప్రజల మీద నిరూపించుకో అనేసి యుద్ధం చేయడం జరుగుతుంది.
జరుగుతుంది కరెక్టే. కాకపోతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మరి బీసీలకు ఎలాంటి న్యాయం జరిపించలేకపోయింది, ఇప్పుడు ఎందుకు విరుద్ధంగా పోరాడుతుంది అని చెప్పేసి మరి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అంటున్నారు.
ఇప్పుడు బీసీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలు అందరి జీవులకు న్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు గొల్లగూరమ్మ సోదరులకు గొర్రెల పంపిణీ చేసిండు, ముదిరాజ్ సోదరులకు చేప పిల్లల పంపిణీ చేసిండు, మంగలి సోదరులకు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, మన దోబి ఘాట్లు తీసుకొచ్చి రజక సోదరులను ప్రోత్సహించిండు. దాంట్లోనే కాకుండా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు చెప్తున్నా, దేశంలోనే మేటిగా అత్యుత్తమ బీసీ గురుకుల విద్యాలయాలను స్థాపించి వెయ్యి ఇరవై రెండు స్థాపించి విద్యలోనే కాకుండా విద్య ఉంటే వాళ్ళు రేపు రాజ్యాధికారంలోకి కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి, విద్యతోటి వికాసం జరుగుతుంది అనేసి గురుకుల విద్యాలయాలను స్థాపించి బీసీలందరూ ముందుకు రావాలి, విద్యావంతులు కావాలి అనేసి సంకల్పించిన నాయకుడు, చేసి చూపించిన నాయకుడు కేసీఆర్ గారు. గురుకులాలను అధికారంలోకి వచ్చిన తర్వాత భ్రష్టు పట్టిస్తున్నాడు మన రేవంత్ రెడ్డి. దీంట్లోనే తెలుస్తున్నది కేసీఆర్ గారికి బీసీల మీద ఎంత చిత్తశుద్ధి ఉన్నది, రేవంత్ రెడ్డికి ఎంత చిత్తశుద్ధి ఉన్నది అనేది.
ఈ రోజు విద్యాశాఖ కార్యాలయం ముందు మరి విద్యార్థి సంఘాలు అన్ని కూడా ధర్నా చేయడం మొదలు పెట్టాయి. ఎందుకంటే మాకు మూడు సంవత్సరాల నుంచి కూడా స్కాలర్షిప్లు రావడం లేదు. అంటే గత ప్రభుత్వం రెండు సంవత్సరాలు స్కాలర్షిప్లు ఆపడం వల్లే మేము ప్రభుత్వాన్ని దించి ఏరి కోరి ఎంచుకున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి ఇప్పుడు కూడా మాకు అసలు స్కాలర్షిప్లు ఇవ్వడం లేదు, హాస్టళ్లలో ఫుడ్ సరిగా పెట్టడం లేదు, విద్యార్థులకు న్యాయం జరగట్లేదు అని చెప్పేసి వాళ్ళు పోరాటం మొదలు పెట్టారు. మరి వాళ్ళ తరఫున కూడా బీఆర్ఎస్ అండగా నిలబడబోతుందా?
ప్రతి తెలంగాణ రాష్ట్ర సమాజంలో ప్రతి పౌరుడి తరపున ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడకు పోయి వాళ్ళ తరపున పోరాడుతాము, కొట్లాడుతాము, రేవంత్ రెడ్డికి చుక్కలు చూపిస్తాము. ఇంకొకటి, గత సంవత్సరంలో స్కాలర్షిప్లు ఇయ్యలేదు గత ప్రభుత్వంలో అని చెప్తున్నారు కదా, ప్రతి విద్యార్థికి మెరిట్ స్టూడెంట్లకు విదేశీ ప్రయాణంలో ఐదు లక్షల రూపాయల ఇరవై లక్షల విదేశీ విద్యతో ఆ స్కాలర్షిప్లు తెచ్చింది కేసీఆర్ గారు. ఇప్పుడు ఆ విద్యా భరోసా కార్డు తీసుకొస్తా అని చెప్పిండు, ప్రతి విద్యార్థికి డబ్బులు ఇస్తామని చెప్పిండు. ఇప్పటి వరకు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా భరోసా కార్డు లేదు, నా యువ వికాసము లేదు, నా రెండు లక్షల ఉద్యోగాలు లేవు. ప్రతి ఒక్కరిని నిండా ముంచిండు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు.
మరి ఇప్పుడు మళ్ళీ కవితక్క పోరుబాట పట్టి ఆమె చేస్తున్న ఉద్యమాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, ఏమంటున్నారంటే మళ్ళీ జైలుకి వెళ్లే ఉద్దేశం ఉంది కాబట్టే మళ్ళీ మొదలు పెట్టింది అంటున్నారు.
మళ్ళీ జైలుకు రేవంత్ రెడ్డి పోతాడా, మళ్ళీ జైలుకు కాంగ్రెస్ నాయకులు పోతారా చూద్దాం. కేసీఆర్ గారి కుమార్తె ఆమె, ఆమె ఏ తప్పు చేయలేదు. లేని లిక్కర్ కేసును ఆమె మీద పెట్టి, అది అసలు కేసే కాదు, సుప్రీంకోర్టు సాక్షిగా ఆమె పోరాటం చేసి బయటకు వచ్చింది. మళ్ళా ఆమెను ఏదో పెట్టి ఇరికించాలని చూస్తున్నారు, అరెస్టులు చేయాలని చూస్తున్నారు, కుట్ర చేయాలని చూస్తున్నారు తప్ప ఏదీ లేదు.
మరి కేటీఆర్ అన్న కూడా మళ్ళీ ఏ క్షణమైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అరెస్ట్ చేసేంత వరకు నేను వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు శపథం చేస్తున్నారు.
ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కుట్ర చేయడానికి, కక్షలు చేయడానికి, అరెస్టులు చేయడానికి అనేసి నిరూపించుకున్నాడు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు. ఈ ఫార్ములా రేసులా ఎలాంటి మనీ లాండరింగ్ జరగలేదు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. యాభై కోట్ల రూపాయలను ఫీజు ఫ్రీ ఎంట్రీ కోసం ఎంట్రీ ఫీజు లెక్కనే కట్టిండ్రు తప్ప ఈయనకు చాతగాక చవట సన్నాసి దద్దమ్మ బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏసీబీని దించిండు, ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో. ఆ కరప్షనే లేని దానిలో ఏసీబీని ఎందుకు దింపిండు? అది చూసి ఈడీ ఎందుకు వచ్చింది? ఈ రెండు జాతీయ పార్టీలు కలిసి కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని అనగదొక్కాలని చేస్తున్నారు తప్ప ఏం లేదు. అవి బురద జల్లే ప్రయత్నం.
చివరి చివరిగా ఒకటే క్వశ్చన్ ఏంటంటే, మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించారు కదా, ఇప్పుడు మాత్రం మరి కాంగ్రెస్ ప్రభుత్వము అవే డబుల్ బెడ్రూమ్లకి మరి రంగులు పులిమి కూడా మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళ కింద ఇయ్యబోతున్నారు. దీన్ని ఎలా చూస్తుంది మరి బీఆర్ఎస్ ప్రభుత్వం?
అధికారంలోకి రాకముందు రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష కోట్లకు పైగా సంవత్సర కాలంలోనే అప్పులు చేసిండు రేవంత్ రెడ్డి అనేటోడు. ఆస్తులు సృష్టించిపోయింది కేసీఆర్ గారు అయితే ఆ ఆస్తులకు రిబ్బన్ కట్టింగులు వేసుకుంటా, భూమి పూజలు చేసుకుంటా, కొబ్బరికాయలు కొట్టుకుంటా ఆ ఉన్న బెడ్రూమ్లకు రంగులు పూస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు. సున్నాల మినిస్టర్ ఆయన, సున్నాలు వేసిండు కదా బాపతి ఆయన భవి అదే ఇదివరకు చూస్తే ఏంటిది, ఆయన సున్నాలు కన్నాలేసుడు కదా, అదే సున్నాలను కన్నాలు వేసుకుంటా మారుస్తున్నాడు తప్ప ఏం లేదు, ఏం లేదు, డొల్లా అంతా సున్నా.
Thank you, thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.